హాయ్ అండి. మేమంతా ఒక దగ్గర చేరితే ఇంకా మా ముచ్చట్లకి the end అనేది ఉండనే ఉండదన్నమాట. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అర్ధరాత్రులు కూడా అయిపోతూ ఉంటాయి. సో ఇక్కడ అలాంటి డిస్కషనే జరుగుతుంది. మామయ్యకి ఎలా టోకరా వేసి డబ్బులు ఎలా కొట్టేస్తా అన్నదంతా మన అత్త ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. సరదాగా షేర్ చేశాను, మీరు నవ్వుకుంటారని.
కొనుక్కున్నాను. రెండు ఎంత ఇచ్చారన్నారు, మీరు 2000 ఇచ్చారు, 3000 ఇచ్చారన్నారు.
వెయ్యి మొక్కట్ట మళ్ళీ.
2000 నొక్కడమే ఎక్కువ, ఇంకో ఎగస్ట్రా ఇంకో 1000.
పెద్ద ప్లాన్.
3000 3000 అన్నారు. ఏ బొమ్మలు ఏమన్నా బాగా ఏదో వెరైటీగా ఉంది చీరలు. ఓరి బాబు, బొమ్మలు అంటున్నారు, గుర్తుపెట్టేస్తారు. శ్రీరామనవమికి వదిన పర్ఫెక్ట్గా చెప్పింది, శ్రీరామనవమికి వచ్చేటప్పుడు మీ ఇద్దరు అందరూ ఈ చీరలు తెచ్చుకొని మళ్ళీ ఒకరు అప్పుడు చూసారనుకో, ఇదేంటి మన నువ్వు కొనుక్కున్నాను మళ్ళీ బుజ్జి కూడా కట్టుకుంది ఏంటి చీర
తెచ్చుకోమని. అంత అబ్జర్వ్ చేస్తారా నేను నీ ఉద్దేశం అనుకున్నావా?
అనుకున్నాను. అంటే ఈ బొమ్మలు ఏంటి ఇవన్నీ అంటున్నారని అమ్మ అక్కడికి వెళ్ళాక ఏ నువ్వు కట్టుకున్న బట్టలు మళ్ళీ బుజ్జి కట్టుకుంది ఏంటి అంటారేమో అని అనుకున్నా. ఒకవేళ అడిగితే అందులో తక్కువలో వచ్చింది.
బాయ్
మీరు బాగుందన్నారు కదా, మీరు బాగుందన్నారు కదా, మీరు బాగుందన్నారు కదా, అది ప్రింట్ బాగుందన్నది బుజ్జి ఇందులో తక్కువలో వచ్చింది. ప్రిపేర్ అనమాట.
ప్రిపేర్ అయిపోయింది మొత్తం, ఏం చెప్పాలి
ప్రిపేర్ అయితే తీరా చూస్తే
అడగలేదు,
అడగలే లేదా?
దిక్కే పట్టలేదు.
ఎంత ప్రిపేర్ అయ్యావు పాపం మా మామయ్య ఏం అడగలేదు చూసా.
అసలు అడగరు. ఆ రోజు పర్టిక్యులర్గా అడిగారు, ఈ బొమ్మలు ఏంటి ఉన్నాయి ఏంటి వెరైటీ అని.
పుసుక్కుని అడిగితే ఏం చెప్పాలో కూడా ప్రిపేర్ అయిపోయింది.
మేము మళ్ళీ ఇద్దరం ఒకసారి కడతాం కదా. బుజ్జి ఆ రోజు మళ్ళీ శ్రీరామనవమికి తెచ్చుకుంది, మళ్ళీ వెంటనే కదా, వెంట వెంటనే కదా, ఎప్పుడో అయితేను.
అవును అవునవును.
అందుకని చెప్పేద్దాం ప్రిపేర్ అయ్యాను. మళ్ళీ అడగరు.
కాదు
చెప్పేద్దామని ప్రిపేర్ అయిపోయారంటే నిజం చెప్పేద్దామని కాదు, అబద్ధం చెప్పడం. అందుకే చెప్పేద్దామని ప్రిపేర్ అయిపోయాను.
కాదు, అలా కాదే, ఇప్పుడు అబద్ధం ఎందుకంటే ఇప్పుడు 2000 ఇచ్చి ఏం కొనుక్కోలేదా, అయితే నేను డబ్బులు ఇచ్చి
మరి ఇప్పుడు 3000 అన్నావు, ఇంకో 1000 ఇచ్చారా?
వెయ్యి ఇచ్చారా మరి?
ఎవరు
అయిపోయింది కదా, చీర వచ్చింది ఇంకోరు
ఆయన బడ్జెట్ అంతే. ఏంటి మీరు ఇచ్చింది ఏంటి వచ్చిందండి, ఒక లంగా ఒక జాకెట్ వచ్చింది 2000కి. ఎంత జాకెట్ కుట్టించారు? 500.
ఇచ్చింది ఎంత అంటే అన్ని దొంగ లెక్కలే. 100 ఖర్చు పెట్టాడు, 500 అని చెప్పేసి బిల్లు వేసేయడమే.
మరి ఎలా
అయితే మన అత్త దగ్గర బోల్డంత బ్లాక్ మనీ ఉంటది అనమాట. కాదే
ఉంచు కదా.
కాదు, మన
ఏంటో చెప్పడం మర్చిపోయి.
ఇవన్నీ ఓపెన్గా చెప్తుంది కదా, మీరు అనుకోవచ్చు అయ్య బాబో ఇవన్నీ మామయ్య చూస్తే తెలిసిపోతాయి కదా. అది కూడా ఆయనకి అంత ఎవరి గురించో చెప్పుకున్నట్టున్నట్టుంది అనుకో.
అది మీ గురించి కాదండి అని చెప్పేస్తుంది అన్నమాట.
మధ్యాహ్నం అన్నం పడుకున్నప్పుడు వీడియోలు చూస్తుంటాం మేము అమ్మ పెట్టిన అనమాట. అన్నం తిన్న వెంటనే మనకు నచ్చిన వీడియోలు ఏమండి మీ గురించి చూడండి మా వదిన అలా చెప్తుంది ఏంటి, మొన్న వెళ్ళాం కదా మనం ఈ వీడియోలో, ఓ ఏది ఇలాగే నేను
ఒకవేళ ఇలాంటివి అయితే
ఇలాంటి
చెప్పరు.
ముందు ఒకసారి అత్త చూసుకుని అంత ఓకే
సేఫ్ ఇది అనుకున్న థాట్ చూపిస్తుందేమో.
మొన్న ఎక్కడ నరసన్నపేట వెళ్ళాం కదా, అవన్నీ చూపించు.
అవును.
రామచంద్ర.
రామచంద్రే కొన్ని జిమ్మిక్లు అవన్నీ ఉంటాయి అన్నమాట.
ఓ, ఇవన్నీ జిమ్మిక్స్ అన్నమాట. మీరు ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తుంటే.
అయితే నీ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి.
మీకు అవి ఏమీ అవసరం లేదు, మీరు మీ ఓన్ సంపాదనలు మీ అన్నీ కదా, ఇంకెందుకు మీరు జిమ్మిక్కులు చేయవసరం లేదు.
అవును అవును
ఇదివరకు కాదు, ఇంకా ఇదివరకు అంతే కదా, పూర్వం అంతే.
అవును అవును. ఏంటి పూర్వం అంతే అంటే పూర్వం అందరూ ఇలాగే దొంగలెక్కలేస్తే మొగుల దగ్గర నుంచి 100 ఖర్చు పెట్టి 500 లాగేసి వాళ్ళు అంటే పూర్వం అంతే అంట. మళ్ళీ నువ్వు చెప్పడం అక్కడ తారా అంటే తందానా అది ఇల్లు.
కాదమ్మా మరి.
మా కాదే, మాది రివర్స్. నాన్న నాన్న నాకు కదా ఇచ్చేది, నా దగ్గర లెక్కలేసి లాగేసేవాళ్ళు.
మరి
బుజ్జత్త నువ్వు చెప్పట్లేదు నీ ఎక్స్పీరియన్స్ లో.
నువ్వు దొంగ లెక్కలు చెప్తావా, బామ్మ మామయ్య దొంగ లెక్కలు చెప్తారా?
ఏదేమే నేనే ఖర్చు పెట్టి నేను దొంగ లెక్క
నేను ఖర్చు పెట్టేది నేను అంటే ఇంక నేను ఒకటి చెప్పాలంటున్నా.
లో బడ్జెట్ అయినా హై బడ్జెట్ అయినా మనకే.
సో దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటి? ఎవరి సంపాదన సంపాదించుకోవడం ఉత్తమం.
అంతే.
అవును అంతే. నేను అన్నాను మొన్న ఏదో అంటే నీకేంట్లే 3 సంపాదనలు నీకు అన్నారు.
మూడేంటి?
మూడేటండి అన్నాను. నేనంటే నేను ఇస్తానా నీకు, నీ కొడుకు ఇస్తాడా, నీ కూతురు ఇస్తుంది, 3,
గట్టిగా చెప్పు.
నువ్వెందుకు కుసురు కుసురు చెప్తున్నావు?
నీ కూతురు ఇస్తుంది, 3 సంపాదనలు నీకు, నాకు ఒకటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక్కడే 50,000 ఇస్తాడు. నేను అన్నాను ఓ పని చేద్దాం, 3 మీకు ఇచ్చేస్తాను, 50,000 నాకు ఇచ్చేయండి
అది నాకు తెలియదు. అమ్మమ్మ ఇలా కుదురుద్దంటారు మళ్ళీ.
అంటారు కదా. 3 అంటే చాలా ఎక్కువ అవ్వాలి కదా, ఒకటే అంటున్నారు కదా, అది ఇచ్చేయండి నాకు.
అన్నా.
మూడు మీరు
అంటే
కాదే, ఇదేదో అది ఉంటుంది చూడు, డబ్బు గిబ్బు నగలు నట్రా ఆస్తి పాస్తి అంటే డబ్బు నువ్వు తీసుకో, గిబ్బు నాకు,
తెచ్చుకుంటే అక్కడ
ఆస్తి
ఆస్తి నువ్వు తీసుకో, పాస్తి నాకు.
అలా
నాకు అది రివర్స్, ఆస్తి నాకు, పాస్తి నువ్వు తీసుకో,
ఆస్తి నాకు ఇవ్వు, పాస్తి
అలా ఉంది ఇప్పుడు, అలా అలా ఉంది.
డబ్బు నాకు, గిబ్బు నువ్వు తీసుకో, నగలు నేను తీసుకుంటాను, గట్రాలు నువ్వు తీసుకో అన్నట్టున్నది.
అంటే రే గౌతమ్ ఇలాగ అంటున్నారా మీ డాడీ, నీకు 3 సంపాదన నాకు ఒకటే ఉన్నాయంటే, నేను ఇలాగ అన్నాను అంటే ఒక టాబ్లెట్ కాదు 10 వేసుకుంటారు అప్పుడు స్లీపింగ్.
అయ్యయ్యో
ఆడొకడు ఎటకారం ఒకటి కాదు 10 వేసుకుంటారు.
గౌతమ్ గడు, అయ్యయ్యో మావయ్య,
మీ వెనకాల మంచి గూడు పుటాని జరుగుతుంది మామయ్య.
మీరు మీరు ఈ వీడియో చూడవలసిందిగా మా మనవి.
కాదే మామయ్య, ఈ వీడియో మీరు చూడకూడదని నేను అనుకుంటున్నాను.
నీటిలోకి వెళ్ళిపోద్ది అప్పుడు
మ్యూట్లో కాదు.
పెడతాం కానీ ఏ సౌండ్ రావట్లేదు. సంధ్య చూడమంది ప్రత్యేకంగా పెట్ట పెట్ట సౌండ్ తగ్గించి సౌండ్ మ్యూట్ అనమాట.
మ్యూట్ అయిపోయింది అది, బొమ్మ మాత్రమే కనిపిస్తుంది.
ఏంటో నవ్వుతున్నారు మాటలు.
కాదు అదేంటి ఏమని ఇలా ఉన్నది, అప్పుడప్పుడు అలా అయిపోతాను.
అయ్యో.
కాదే సంజమ్మ, గుడికి ఎక్కడికన్నా మేము పాటలు పాడతాకి లేకపోతే ఏదైనా చదవటం ఉంటుంది మ్యాటర్స్, వాటి గురించి మళ్ళీ అంటది బుజ్జి వచ్చేవే అంటది. సరే కదా అని చెప్పేసి మావయ్య నన్ను గేట్లో దింపేసి వెళ్ళిపోతారు. నేను ఎలా వెళ్తాను, ఎలా వెళ్ళగానే వచ్చేసింది భక్తురాలు.
మా నాన్న వచ్చి ఇంకంతసేపే వెళ్ళి పడుకోండి అనేంత వరకు అందరూ ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాం.
అసలు మా వదిన అన్నం పొరపాటు వచ్చింది మా వదిన.
ఇవాళ బెందకాడ పడుకుంటూ పోదాం అంది మా అమ్మ, అంతే.
పెద్దలు కూడా పడుకుంటుంది, నాకు నీరసంగా ఉందండి.
అర్ధరాత్రి వరకు ముచ్చట్లే అయినాయి.
సెల దొరికింది కాబట్టి
లేకపోతే మెలకువ పెట్టేసి దాన్ని.
ఎత్తుకండి ఎత్తుకండి నన్ను.
అని ఎత్తుకుంటాను,
పడుకోలేరు కదా వీళ్ళు కూడా కులికి పాటలు పడి అయ్యో మధ్య మధ్యలో లేచి అయ్యో దొరికిందా వదినే.
పడుకోలే. అయ్యో మళ్ళీ అనుకుంటా చూసావా ఆ కూతురు కాబట్టి నాకు ఎవడో తిరుగుతున్నాడు, ఆడపడుచులు వెళ్ళి పడుకో. కాదు ఇందాక రమ్య పెట్టి ఎతికారట.
పోలే.
అదే ఎతుకుతుంది
అదే ఎతికింది.
ఎవరు పెట్టినావన్నా చవడాలు తీసేస్తాను.
కాదు
అదే నేను అన్నాను.
కాదు, బట్టలన్నీ ఇక్కడే వేసి మడత పెట్టాం. నేను ఓపెన్ చేసేటప్పుడు దేవుడా దయచేసి నా సూట్ కేసులో మాత్రం దొరకద్దు.
రమ్ముకి అంటది నేను ఓపెన్ చేసా నా దాంట్లో కానీ వెళ్ళిపోయిందా అని చెప్పి ఎతుకుతుంది.
కాదు నేను అంటున్నాను, పోన్లే అమ్మ కూతురు కాబట్టి పోనీ దొరికినా ఏదో పట్టి.
కాదు కాదు, నేను ఎతకటం కాదు, దానికి డౌట్ వచ్చింది.
అలాంటి ఏముండవు, అలాంటి ఏముండవు.
దానికి డౌట్ వచ్చింది, ఇక్కడ బట్టలు ఉన్నాయి దాని.
నేను బట్టలు మడత పెట్టి పెట్టుకున్నాను కదా, ఒకవేళ అందులో కానీ నా ఫోన్ మమ్మీ ఫోన్ వెళ్ళిపోయిందా, బట్టలు ఇక్కడే ఉన్నాయి కదా అని
అవును
ఇక్కడే మడత పెట్టాము.
చెప్పి నెమ్మదిగా పిల్లిలాగా సూట్ కేసు తీసి ఒకవేళ సూట్ కేసులో ఉందా అని ఎతుకుతూ, అమ్మా నా సూట్ కేసులో ఉండకూడదు దేవుడు
దయచేసి.
ఒకటి మేమైనా అంతే కదా, చీర పెట్టుకుంటాం, ఆ చీర పెట్టుకుని పెట్టిలో పెట్టేసుకోవచ్చు. వదిన మా సూట్ కేసులు దొరికిందంటే ఏమో.
అది కాదు,
ఇప్పటిదాకా మా అమ్మ ఫోన్ కనపడలేదండి, ఇల్లంతా ఎతికేసాం అందరూ, తర్వాత దొరికింది. అదనమాట ఇప్పుడు జరుగుతున్న డిస్కషన్.
అది ఎక్కడ దొరికిందో చెప్పలేదు.
అది ఎక్కడో మానపెట్టి వెనకాలకి వెళ్ళి పిల్లిలా దాక్కుంది ఆ ఫోన్, పైగా సైలెంట్ లో ఉంది.
సైలెంట్గా వెళ్ళిపోయింది, అదొక గొడవ. పాపం అయ్యమాకి ప్రేమ పొద్దున్న చేస్తే ఎత్తలేదట.
రింగిచ్చి
ఇందాక నేను మాట్లాడేటప్పుడు ఆడు గదిలోకి వచ్చి అని ఎతుకుతున్నాడు. ఒరే ప్రేమ, నువ్వు బర్త్డే అయ్యమా ఎత్తలేదట, ఇదిగోరా నీ ఫోన్ అంటే ఏటలా మాట్లాడుతాను, కొంచెం టెన్షన్లో ఉన్నాను మేము అంటే అయ్యి మళ్ళీపోయి ఏం
ఏమిట్రా?
ఏంటంటే
టెన్షనే, గొడవలయ్యా, గొడవలు కాదే, వదిన ఫోన్ కనబడలేదు. అమ్మ మాట చాలా ఫోన్ ఎవరికి తీసారంటే నాశనం అయిపోతారు.
అయ్యయ్యో,
అయ్యయ్యో,
ఎవరు నాశనం అయిపో.
శ్రీకాకుళం నుంచి
మరి దానికి కాదు, దానికి మరి ఇలా ఇందేటి ఇది ఆడాం కదా మనం, మన హౌస్ఫుల్
ఇక్కడ ఫోన్ కనబడపడమేమో కానీ. ఏంటిది
హౌస్
ఆడాం కదా, అమ్మ మాట చాలా మామయ్య
హౌస్? పావేస్ పావేస్ మరి.
దానికే డబ్బులు వచ్చినాయి.
అవును వచ్చినాయి వచ్చినాయి.
అందుకని అది అంటే అక్కడి నుంచి చేపలు
తీసుకున్నాడు సరదా.
అమ్మ ఎంత మాట.
పోలమ్మ దొరికింది.
పోలే దొరికింది.
ఇప్పుడు మేము
ఎవరికల్లా అందరూ ప్రశాంతం.
కాదు, ప్రేమ అనుకుంటాడు, అయ్య బాబా ఇప్పుడు నా పైన కానీ ఫోన్ నన్ను చంపేస్తుంది.
పడుకున్నా నా చెప్పండి.
ఎవరు మటుకు
మధ్యలో సాకేత్ సౌమిత్ వచ్చి వాళ్ళిద్దరు కూడా బ్యాగ్ లో
వాళ్ళ బ్యాగ్ వాళ్ళు ఒకవేళ అమ్మమ్మ మేము కూడా బ్యాగులు సర్దాం మా రథాల్లో వచ్చేసిందేమోనని వాళ్ళిద్దరు ఎతికారు. ఇది వాళ్ళని చూసి ఇది ఎతుకుతుంది.
ఇది
అమ్మ నా బ్యాగ్లో అంటే ఎక్కడో అక్కడ దొరకనివ్వే అంటారు. ఇదేమో అమ్మో నా బ్యాగ్లో దొరికి తిట్టేస్తాడు బాబు.
అమ్మ
సరిపోయింది అమ్మ శుభం అమ్మ.
పోలే, ఎవరి దాంట్లోనూ కాకుండా మా అనిపెట్టి వెనకాల పడింది అది.
ఇలా ఇలా పోయా కానీ ఇలా అమ్మకే దొరికింది అది.
ఎలా దానికి దొరికింది.
ఆఖరి శుభంగా వెళ్ళదు.
శుభం లైక్ కాదు.
సభ కార్డు ఫోన్ సక్సెస్ఫుల్ గా దొరికింది.
వదిన మా ఇంట్లో ఏది పోయినా దానికే దొరుకుద్ది.
దేనికే దొరుకుద్ది. ఇగో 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 దీనికి దీనికి
that golden hand, my hand, my hand, my hand.
అదే దాని hand.
My hand my hand.
ఎంత ఎతికినా పాత ఇంట్లో అయినా అంతే.
Yeah.
ఇది నేను ఆయన ప్రేమ ఎంతమంది వెతికినా ఎవ్వరికి దొరకదు, దానికే దొరుకుతాయి. పోయినాయి అంటే రమ్ము నువ్వు వెతకవే కొంచెం, నువ్వు వెతకవే నన్ను అడిగేవాళ్ళం దాన్ని.
దీని కొడుకే మూల వేసాడు, దీనికే దొరికింది.
దానికి దొరికింది.
ఆడు అత్మ నా మూలకి వెళ్ళటం, పెట్టి తీయడం.
ఆడు ఎలక్కోలాగా ఆ లడ్డూల బాక్స్ మీద పెట్టాను ఫోను. ఈడేం చేశాడంటే ఆ లడ్డు మూతని ఇలా తీస్తున్నాడు, ఆ బాక్స్ మూతని ఇంత తీసుకుని తింటున్నాడు. ఆ మూతని తీసినప్పుడు ఈ ఫోన్ వెళ్ళి అటు పడిపోయింది అనమాట.
వెళ్ళిపోయి పిల్లోడు కదా చూసుకోలేదు, చిన్నోడు కదా చూసుకోలేదు.
పడిపోయింది.
అప్పుడు మా ఆయన అనుకోరు ఎలకలాగా అలా తీయ మళ్ళీ అందులో పెడతాడు.
<laughs>
ఆమె ఫోన్లే అమ్మ, శ్రీరామనవమి సందర్భంగా మీ సెల్ల దొరికింది, మేము హాయిగా ప్రశాంతంగా నీకు దొరకకపోయినా
పోన్లే దొరికేసింది కథ సుఖాంతం. కాదు, పోయిన వాళ్ళు ఎవరైనా కంగారు పడతారు, మీరంతా ఎందుకు కంగారు పడతారు?
పడుకోలేము, కూర్చోలేము, అది బాధ మాకు పోయిందని కాదు.
మే కాదు సంధ్య, అమ్మ అందరు టిఫిన్ తెప్పించేస్తాను అందు.
కాదే.
నేను నన్ను వద్దులే వద్దులే, ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా ఇంకే, అయితే నేను బే పడుకుని పోతాను.
బేగ పడుకుని పోతారు, 12 వరకు వచ్చారు.
అంతే నేను అన్నాను, ఈ మాట అన్నా నువ్వు పడుకో.
అదే నిజమైపోయింది.
అయితే నువ్వే గట్టి కోరు.
అది ఎప్పుడైనా సరే మనమైనా సరే చాలా తొందరగా పడుకుని పోతాం.
ఇంట్లో పని అయిపోయి బే పడుకుని
అబ్బా చాలా అలిసిపోయి ఉంటే పడుకోం, ఏదో ఒకటి అవుతుంది ఆ రోజు.
ఆ రోజు పడుకో.
అమ్మయ్య, ఇప్పుడు మేము ఆ గదిలోకి వెళ్ళి ఏసీ వేసి పడుకో.
ఏసీ ఏసి పడుకోండి అమ్మా,
వీళ్ళు అదే అమ్మాయి అమ్మ మేము పైకి ఎక్కి పడుకోమమ్మ అంటే ఆ బోర్డు పడుకో.
మేము పెంట్ హౌస్కి వెళ్ళిపోతాం. పైకి ఎక్కి పైన పెంట్ హౌస్ ఉంది కదా, పెంట్ హౌస్కి ఎక్కి అక్కడ పడుకుంటాం.
అక్కడ వేసి వేసుకుని పడుకో.
ఎల్లుండి వెళ్తారు.
ఏ ఇలా తిప్పుకుని ఇలా తిప్పుకుని చేతులు కట్టే అంటారు మా ఇందాక.
అదే మంగళవారం వెళ్ళొచ్చు కదా ఇది.
చేతులు
అయ్యా రెండు ట్రైన్లు చేశారు.
అక్కడ రెండు, అదే అక్కడ రెండు చకోర పక్షులు వెయిట్ చేస్తున్నారు నాకు.
కాదు కాదే, రెండు ట్రైన్లు చేశారు రిజర్వేషన్ తెలుసా?
అవును, మా ఆయన 2 ట్రైన్లు టికెట్లు చేస్తే తెలుసా? ఏది గమ్ము, ఏది ఫాస్టెస్ట్ ట్రైన్ అయితే దానికి వచ్చేయాలి.
ముందు వెళ్ళిపోవాలి గబగబా అని. ఇందాక అయిపోయింది కదే వార్నింగ్ ఇచ్చారు.
నువ్వు ఈసారి నుంచి అదేలే, నువ్వు ఈసారి నుంచి రిటర్న్ కూడా నువ్వు చేసుకున్నావు.
ఏం లేదు, స్కూల్ పోవద్దని పిల్లలకి. అంత ఆఫర్ మనకు వద్దులే బుజ్జత్త, ఆయన చేసుకుంటారులే రిటర్న్.
ఇందాక ఐమత్ కదే వార్నింగ్ ఇచ్చారు. ఓన్లీవే ఇన్నాళ్ళు దూరంగా ఉన్నాం, మమ్మల్ని దూరం పడేసారు, దూరం పడి నువ్వు వైజాగ్ రా, ఎంత బేగ వస్తావో చూస్తా, అప్పుడు నీకు చెదగ రేవే చెప్తావు నువ్వు. అప్పుడు ఏం కారణం చెప్తావు అంటే ఆ పుణ్యపోళ్ళకి అప్పుడు కూడా కారణం అవుతుంది, పిల్లోడు సంబంధాలు ఇచ్చుతున్నావు అండి.
అప్పుడా
అప్పుడు మీ మామ మీ అత్త మీ ఆయన అన్నీ అయిపోయింది.
అందరూ
అప్పుడు ఏంటంటే ఆ పిల్లడు సంబంధాలు చూస్తావే.
అప్పుడు పిల్లోడి మీద పెట్టేద్దాం అన్నమాట.
శుభం కార్డు వేసాం, సెల్ దొరికాకని, లేక మా పని అయిపోయింది.
శుభం కార్డు మొత్తానికి
ఏ అంటే మేము వెతకలేము, పడుకోలేము.
అందరు కూడా కాదు, ఏదో మొత్తం నువ్వే ఎత్తినట్టు చెప్తున్నావు అప్పటి నుంచి.
కాదే కాదే అలా కాదు.
ఏమే ఏమే అసలు అది నెతకలేదు ఇంకా. నేను సోఫాలు లాగి ఆ గదుల్లో అన్నిటిలో సోఫాల్లో అక్కడ మాట్లాడిందేమో అని మళ్ళీ సోఫాలు ఎతికావు.
నేను అయ్యతో మాట్లాడాను, తర్వాత గౌతమ్తో మాట్లాడాను. ఇందాక ఒకసారి నవ్వుతుంటే ఏంటో నవ్వుతున్నారు, దొరికేసిందేమో, దొరకలేదు.
చెప్పింది దొరికేసింది.
నవ్వుతూ దొరికేసింది అనుకున్నారంట.
కాదే కాదు, ముచ్చటేమో నేను ఎతికాను సోఫాలు అయ్యి ఇయ్యి లాగి అని అంటే నేనేమో గౌతమ్కి చెప్పాను.
అయ్యో చెప్పాను, అందరికీ చెప్పాను.
అమెరికాలో ఉన్న గౌతమ్
శ్రీకాకుళంలో
ఏంటి గౌతమ్ మాట్లాడేటప్పుడు అందరూ నవ్వేస్తున్నారు.
ఓహో
నవ్వుతుంటే ఏ ఉండరా ఏదో దొరికి అది బయట ఏ ఎందుకు నవ్వుతున్నారు, దొరికింది సెల్ల.
మళ్ళీ తర్వాత ఏమో లేదు లేదు
దొరకలేదు.
హైవా టెన్షన్ పెట్టి కొద్ది టెన్షన్ లో ఉన్నాము మేము.
నిద్రపోతున్నాడు.
సరే సరే,
Bye, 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 bye.
Daddy bye, good night.
Good night.
Daddy bye, good night. Mummy bye, good night.
Night అమ్మా.
మేము టెర్రస్ ఎక్కేస్తాం.
రమ్య.
సో మొత్తానికి మా బెడ్ ఈరోజు సాకేత్ వచ్చాడు.
సాకేత్.
సాకేత్ ఇది చూడరా, ఈ మంచం మీద వీళ్ళు చిన్న బేబీస్ ఉన్నప్పటి నుంచి ముగ్గురు కలిసి పడుకునే వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు పడుకుంటున్నాము. అండ్ ఇదిగోండి వీళ్ళిద్దరు ఇక్కడ శనిబాబు ఈ మంచం మీద కూడా పడుకున్నాను ఇద్దరు వేసుకొని ఈ కింద మంచం మీద. నేను ప్రెగ్నెంట్ ఉన్న తర్వాతే ఈ మంచం చేయించారా, జస్ట్ బిఫోర్ my pregnancy ఆ మంచం చేయించారన్నమాట. కరెక్ట్గా దీని కిందకి వెళ్ళిపోద్ది.
ఇది కూడా నా ప్రెగ్నెన్సీ మంచమే. నేనున్నప్పుడంతా కూడా దీని
ఎవరు ప్రెగ్నెంట్ ఉన్నా ఈ పందిరి మంచం తెలుసు కదండి. ఇది కూడా. ఈ పందిరి మంచం వాళ్ళకి డెడికేటెడ్ ఉండేది అన్నమాట. ఎందుకంటే మా డ్యూప్లెక్స్ కదా, కింద బెడ్రూమ్ లో ఈ బెడ్ ఉండేది. సో ఎవరు ప్రెగ్నెంట్ అయితే వాళ్ళ కింద బెడ్రూమ్ ఇచ్చారు కాబట్టి ఈ బెడ్ మీద అనమాట అదే అట్లా. ఓకే, సో ఈరోజు మేము పెంట్ హౌస్లో పడుకుంటున్నాం అనమాట, పైన టాప్ ఫ్లోర్లో. Okay, bye, good night guys. Good night. మా చిన్నోడు ఆల్రెడీ నిద్రపోయాడు. Good night Saketh Thomas.
Good night.
Good night.